చెప్తున్నాను, సెక్యులరిజం అని కానీ ఎవరన్నా అంటే రెండు బూట్లతోటి చూడు, బాగా చూడు, రెండు బూట్లతోటి దవడపళ్ళు వాచిపోతున్నా కొడకని. తాత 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 ఇంతేనా తాత? మనం అట్లా okay okay right, cool cool తాత కూల్. నేను మాట్లాడతా కదా, నేను మాట్లాడతా కదా. Okay right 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 right. సరే, రెండు బూట్లతోటి రెండు దవడలు వాచిపోతారు నా కొడక. సెక్యులరిజం అంటే సెక్యులరిజం మేము ఒప్పుకోము. సరే పనిచేద్దాం. గురువు గారు రాధా మనోహర్ దాస్ గురువు గారు కొన్ని వందల సార్లు సెక్యులరిజాన్ని నాకు ప్రూఫ్ చేయండి అని చెప్పి చెప్పారు. మరి ఎవరైనా ఒప్పుకున్నారా? ఇప్పుడు ఏ క్రైస్తవులైనా హిందువుల ప్రసాదాలు తింటారా? ఏ క్రైస్తవులైనా హిందూ దేవుళ్ళను గౌరవిస్తారా? ఏ ముస్లిమ్స్ అయినా హిందూ దేవుళ్ళ ప్రసాదాలు తింటారా? ఏ ముస్లిమ్స్ అయినా అలా గుడికి వచ్చి బొట్టు పెట్టుకొని హిందువుల ఆచారాలలో ఏదైనా ఒక